నీవు కర్మఫలములకు హేతువు కావలదు, కర్మను మానుటయందు ఆసక్తుడవు కారాదు అని పై 47వ శ్లోకమున తెలపబడినది. అనగా కర్మలను త్యజింపరాదు అని శ్రీకృష్ణుడు పలికెను. అయితే కర్మలను ఏ విధముగా ఆచరింపవలెను అను ప్రశ్న ఉదయించును. దీనికి భగవానుడు సమాధానమును ఇచ్చుచున్నాడు. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్య యోగం. యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్యసిద్ధ్యోః సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. శ్రీకృష్ణుడు పలికెను, ఓ ధనంజయ, యోగస్థితుడవై ఆసక్తిని వీడి సిద్ధి అసిద్ధుల ఎడ సమత్వ భావమును కలిగియుండి కర్తవ్య కర్మలను ఆచరింపుము. ఈ సమత్వ భావమునే యోగమందురు. సిద్ధి అసిద్ధుల ఎడ సమభావము కలిగియున్నప్పుడు ఆసక్తి తనంతట తానే తొలగిపోవును. మరి ఇచ్చట ఆసక్తిని త్యజింపమని అర్జునునికి తెలుపుటలోని ప్రత్యేకత ఏమి? ఈ శ్లోకమునందు భగవానుడు కర్మయోగాచరణ ప్రక్రియను తెలిపెను. కర్మయోగ సాధకుడు కర్మలయందును వాటి ఫలములయందును ఆసక్తిని త్యజించినప్పుడు వాటి అందలి రాగద్వేషములు, వాటి వలన ఏర్పడు హర్షశోకాదులు సహజముగానే తొలగిపోవును. అట్లగుట వలననే అతనికి సిద్ధి అసిద్ధులయందు సమత్వము ఏర్పడును. ఈ దోషములున్నప్పుడు సిద్ధి అసిద్ధుల ఎడ సమభావము కుదురుకొనదు. సిద్ధి అసిద్ధులయందు అనగా చేయబడు కర్మలు పూర్తి యగుట యందును కాకపోవుట యందును, అట్లే వాటి అనుకూల ప్రతికూల పరిణామముల యందును సమముగా నుండుటకు ప్రయత్నము చేయుటచే చివరకు రాగద్వేషాదులు అంతరించును. ఈ విధముగా ఆసక్తి త్యాగమునకును సమత్వ భావమునకును పరస్పర ఘనిష్ట సంబంధము గలదు. ఈ రెండును పరస్పరము ఒకదానికి మరి ఒకటి సహాయకములు. కావున ఆసక్తులను త్యజించి సిద్ధి అసిద్ధులయందు సమభావములను కలిగియుండి కర్మలను ఆచరింపుమని భగవానుడు తెలిపియుండెను. సమత్వమే యోగము అయినప్పుడు సిద్ధి అసిద్ధులయందు సముడై కర్మలను ఆచరించుటయే యోగస్థితిని పొందినట్లగును. యోగమునందు స్థితుడవు కమ్మని మరల ప్రత్యేకముగా చెప్పుటలోని ఆంతర్యమేమి? కర్మల సిద్ధి అసిద్ధులయందు సమభావమును క్రమక్రమముగా పెంపొందించుకొనుట వలన అందు నిశ్చల స్థితి ఏర్పడును. సమభావము స్థిరమగుటయే కర్మయోగమునకు పరమావధి. కేవలము సిద్ధి అసిద్ధులయందు మాత్రము సమత్వము ఉండుట వలన ప్రయోజనము కలగదు.
ప్రత్యేకమైన క్రియను ఆచరించు సమయమున కూడా ఏ పదార్థమునందును కర్మయందును దాని ఫలమునందును అట్లే ఏ ప్రాణియందును విషమభావమును కలిగి యుండక నిత్యము సమభావన చేత స్థితుడై యుండవలెను. ఇదియే యోగమునందు స్థితుడవై కర్మలను ఆచరింపుమని భగవానుడు పలుకుటలోని ఆంతర్యము. సమత్వమే యోగమనబడును అని అనుటలోని అంతరార్థమేమి? భగవానుడు యోగము అనే పదము యొక్క పారిభాషిక అర్థమును తెలిపెను. ఇచట యోగము అనగా సమత్వము. ఏదైనా ఒక సాధన ద్వారా సమత్వమును పొందుటయే యోగి యగుటయగును. కావున కర్మయోగి అగుటకు సమభావమునందు స్థితుడవై కర్మలను ఆచరింపుమని భగవానుడు అర్జునుని ఆదేశించెను. ఈ విధముగా కర్మయోగ ప్రక్రియను తెలిపి సకామ భావము కలిగియుండుటను అధిక్షేపించుచు సమభావరూప బుద్ధియోగ మహత్వమును ప్రకటించుచు దానిని ఆశ్రయింపుమని అర్జునుని ఆజ్ఞాపించుచున్నాడు. దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగ ధనంజయ బుద్ధౌ శరణమన్విత్స కృపణాః ఫలహేతవ. ఈ సమత్వ బుద్ధియోగము కంటెను సకామకర్మ మిక్కిలి నిమ్న శ్రేణికి చెందినది. కావున ఓ ధనంజయ, నీవు సమత్వ బుద్ధియోగమునే ఆశ్రయింపుము. ఏలనన ఫలాసక్తితో కర్మలు చేయువారు అత్యంత దీనులు, కృపణులు. బుద్ధియోగము కంటెను సకామ కర్మ మిక్కిలి నిమ్న శ్రేణికి చెందినది అని అనుటలోని ఆంతర్యమేమి? కర్మ అను పదమునకు నిషిద్ధ కర్మయను అర్థమును చెప్పినచో దోషమేమి? సకామ కర్మల ఫలము నశ్వరమైన క్షణిక సుఖప్రాప్తి, కర్మయోగ ఫలము పరమాత్మ ప్రాప్తి. ఈ రెండింటి మధ్య మిక్కిలి అంతరము గలదు. ఇవి తూర్పు పడమరల వంటివి. కనుక బుద్ధియోగము కంటెను సకామ కర్మ మిక్కిలి నిమ్న శ్రేణికి చెందినదని భగవానుడు తెలిపెను. కర్మ అను పదమునకు నిషిద్ధ కర్మలు అనే అర్థమును చెప్పుటకు వీలు లేదు. ఏలనన అవి సర్వదా త్యాజ్యములు, వాటి ఫలము మహాదుఃఖ ప్రాప్తి. సమత్వ బుద్ధియోగ మహత్వమును తెలుపుటకు దానిని నిషిద్ధ కర్మలతో పోల్చుట అసమంజసము. కర్మఫలాసక్తి గలవారు అత్యంత దీనులు, కృపణులు అని అనుటలోని ఆంతర్యమేమి? కర్మలయందును వాటి ఫలములయందును మమతాసక్తులు, కోరికలు కలిగి కర్మఫల ప్రాప్తికి కారణమగువారు కృపణులు, దీనులు, అనగా కనికరింపదగిన వారు. కావున అర్జునుడు అట్టివాడు కారాదని భగవానుడు పలికెను.